Anantapuram జిల్లాలో 14 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు జరగనుండగా 3884 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 32,39,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు.
15 అసెంబ్లీ, 3 పార్లమెంటరీ నియోజకవర్గాలు కలిగిన విశాఖ జిల్లాలో పోలింగ్ ఏర్పాట్లు పకడ్బందీగా జరిగాయి. 35,78,458 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇందుకోసం 4052 పోలింగ్ బూతులను సంసిద్ధం చేశారు.
రాష్ట్రంలో సమస్యాత్మకమైన జిల్లాల్లో ఒకటి అనంతపురం. గత పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని అందుకు అనుగుణంగా అధికారులు పోలీస్ సిబ్బందిని నియమించారు. జిల్లాలో 2 పార్లమెంట్ స్థానాలకు 23 మంది బరిలో ఉండగా 14 అసెంబ్లీ స్థానాలకు 163 మంది పోటీ చేస్తున్నారు. జిల్లాలో మొత్తం 3884 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా 32,39,000 మందికి పైగా ఓటర్లు తమ హక్కును వినియోగించుకోబోతున్నారు. వీరిలో మహిళా ఓటర్లు 16,14,000 మంది, పురుష ఓటర్లు 16,25,000 మందికి పైనే ఉన్నారు. ఇక థర్డ్ జెండర్ 254 మంది ఉన్నారు. పోలింగ్కు 25,985 మంది సిబ్బందిని కేటాయించారు. ఇప్పటికే పోలింగ్కు సంబంధించిన ఈవీఎంలను, వీవీప్యాట్లను, ఇతర సామాగ్రిని సిబ్బందికి అందజేశారు.
ఒక 19% బీయూస్ రిజర్వ్లో ఉంది, 21% సియూస్ రిజర్వ్లో ఉంది, 28% వీవీప్యాట్స్ రిజర్వ్లో ఉంది. సో ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినా ఇమ్మీడియట్గా రీప్లేస్మెంట్ చేసుకోవడానికి మనకు కావాల్సిన యూనిట్స్ మన అందుబాటులో ఉన్నాయి. చెక్ చేయడం జరిగింది. మళ్ళీ కొన్ని చోట్ల సీజర్ చేసాము, తర్వాత సర్చ్ చేసాము, రైడ్ చేసాము, ఇవన్నీ కూడా జరిగింది.
ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి సారించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. జిల్లాలో 144 సెక్షన్ 30 యాక్ట్ అమల్లో ఉన్నందున అందరూ జాగ్రత్తగా ఉండాలని అన్నారు. జిల్లా పోలీస్ బలగాలతో పాటు 14 కంపెనీల కేంద్ర పారామిలిటరీ బలగాలు, 21 ప్లాటూన్ల ఏపీఎస్పీ బలగాలు బందోబస్తులో ఉంటాయి. మొత్తం 36,834 మందిని బైండోవర్ చేశామని ఎస్పీ వివరించారు. సమస్యాత్మక ఫ్యాక్షన్ గ్రామాల్లో బలగాల కవాతు జరిగిందని గుర్తు చేశారు.
ఫ్యాక్షను సమస్యాత్మక ట్రబుల్సమ్ గ్రామాలపైన, ప్రాంతాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి పోలీస్ అధికారులు ఆ గ్రామాలు, ప్రాంతాలన్నీ పర్యటించి అక్కడ సమస్యలు సృష్టించే వ్యక్తుల మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలో మనము ఇప్పటి వరకు దాదాపు 36,834 మందిని బౌండ్ అవుట్ చేయడం జరిగింది.
రేపు ఉదయం 6 గంటలకే మాక్ పోలింగ్ నిర్వహించి 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభించనున్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సాంకేతిక కారణాలు తలెత్తినా పరిష్కరించే విధంగా ఏర్పాట్లు చేశారు.